విద్యార్థులందరూ రెండు వరుసలుగా భోజనాలకు కూర్చున్నారు. ఎదురెదురుగా ఉన్న విద్యార్థుల వరుసలకు అభిముఖంగా బృహస్పతి కూర్చున్నాడు. అందరి ముందు అరిటాకులు ఉన్నాయి. బృహస్పతి విద్యార్థుల్ని పరిశీలనగా చూస్తున్నాడు. తార వడ్డన ప్రారంభించబోతూ బృహస్పతి వద్దకు వచ్చింది. సనాతన, చంద్రుడేడి? బృహస్పతి ఒక విద్యార్థిని అడిగాడు. ఇంకా రాలేదు గురువుగారు, సనాతనుడు అన్నాడు. ఎవరు, చంద్రుడా? అందరి ముందు ఉన్న పాత్రల్లో నీళ్లు పోస్తున్న తార అంది. ఇందాక నీళ్లు ఒలికిపోయాయి, నదికి వెళ్ళి నీళ్లు తీసుకురమ్మన్నాను. భోజన సమయం కదా, బృహస్పతి విద్యార్థుల పాత్రలో నీళ్లు పోస్తూ ఆ చివరికి వెళ్తున్న తారతో అన్నాడు. భోజనం చేసి వెళ్ళమన్నాను స్వామి. అయితే నీళ్లు తెచ్చాక నెమ్మదిగా భోజనం చేస్తానన్నాడు. నీ మీరు కానివ్వండి, వచ్చాక చంద్రుడు నేను భోజనం చేస్తాం అంది తార. భోజనశాల గుమ్మంలో ఆగి చంద్రుడు తటపటాయిస్తూ చూశాడు. ఎదురెదురుగా దగ్గరగా రెండు విస్తర్లు వేసి ఉన్నాయి. ఒక విస్తరిలో పదార్థాలున్నాయి. రా చంద్ర, ఆ విస్తరి నీదే, నీకోసమే వడ్డించి ఉంచాను. గురుపత్ని కంఠం వినిపించి చంద్రుడు తల తిప్పి చూశాడు. ఒక చేత్తో పాత్ర, మరో చేత్తో గరిటా పట్టుకుని వస్తోంది తార. విస్తరిలో దగ్గర ఆగి తర తల తార తల తిప్పి చూసింది. చంద్రుడు గుమ్మం వద్దే ఉన్నాడు. తార నవ్వు అతన్ని చెవులను తాకింది. ఏమిటి అలా చూస్తున్నావు? నన్నా విస్తరినా? మీరు మీరు మొదట, చంద్రుడు విస్తర్ల వైపు చూస్తూ అన్నాడు. మనిద్దరం కలిసి భోజనం చేస్తున్నట్టు మీ గురువు గారికి చెప్పాను. రాచంద్ర, తార కంఠంలో ఆజ్ఞ ధ్వనించింది. చంద్రుడు విస్తర్ల వద్దకు అడుగులు వేశాడు. తార అతని వైపు చిరునవ్వుతో చూసింది. ఏమిటి చంద్ర, అడుగులో అడుగు వేస్తూ నడుస్తున్నావు? ఆకలిగా లేదా? నేనెంత ఆకలిగా ఉన్నానో తెలుసా? తార నవ్వుతూ అడిగింది. కూర్చో. చంద్రుడు కూర్చున్నాడు. తార అతని వైపే చూస్తోంది. ఒక్క క్షణం, నేను కూడా వడ్డించుకుంటానే అంటూ విస్తరి వైపు వంగింది. ఎవరో లాగినట్లు ఆమె పైట భుజం మించి జారి ఆమె విస్తరిలో పడింది. చంద్రుడు అప్రయత్నంగా తల ఎత్తి చూశాడు. అరెరే, చూశావా పైట ఎలా జారిపోయిందో? కొంచెం తీసి భుజం మీద వేయి చంద్ర, రెండు చేతుల్లోనూ ఉన్న పాత్రలను చూపుతూ అంది తార చిరునవ్వుతో. చంద్రుడు మంత్రముగ్ధుడిలా తార మొహంలోకి చూశాడు. అక్కడి నుంచి చూపుల్ని కిందికి మళ్లించకుండా ఉండడానికి విశ్వప్రయత్నం చేసి ఓడిపోయాడు. చంద్ర, తార హెచ్చరించింది. చంద్రుడు అసంకల్పితంగా లేచి విస్తరిలో పడి ఉన్న తార పైటను అందుకున్నాడు. తార నెమ్మదిగా లేస్తూ నిటారుగా నిల్చుంది. పైట కొంగును చేత్తో పట్టుకున్న చంద్రుడు లేచాడు. వణుకుతున్న చేత్తో పైటను తార భుజం మీద వేశాడు.
తాన తన విస్తరిలో వడ్డించడం ముగించి కూర్చుంది తార. చంద్రుడు ఆమె ఎదురుగా తన విస్తరి ముందు కూర్చున్నాడు. ఇందాక కరకరలాడిన ఆకలి ఎందుకో మాయమైనట్టు అనిపిస్తోంది అతనికి. మాటిమాటికి చంద్రుడి కళ్ళు తారనే చూస్తున్నాయి. కడుపులోని ఇందాకటి ఆకలి కళ్ళలోకి చేరిందనిపిస్తోంది అతనికి. ఎలా ఉంది వంట, రుచిగా ఉందా? తార ఉన్నట్టుండి అడిగింది. తార ప్రశ్నతో ఉలిక్కిపడిన చంద్రుడు భోజనం చేయడం ప్రారంభించాడు. తనను చూస్తూ విస్తరి వైపు చూడకుండా భోజనం చేస్తున్న చంద్రుణ్ణి చిరునవ్వుతో గమనిస్తూ భోజనం చేస్తోంది తార. మీ అమ్మగారు మహిళ మహా మహామహిళ అని చెప్తూ ఉంటారు మీ గురువుగారు, తార చంద్రుడి మొహంలోకి చూస్తూ అంది. అవును, చంద్రుడు మెల్లగా అన్నాడు. మీ అమ్మగారు అందగత్తె అని కూడా విన్నాను, తార మళ్ళీ అంది. ఊ, చంద్రుడు పొడిగా అన్నాడు. నిజమేనా? మీ అమ్మగారు అందంగా ఉంటారా? తార తినడం ఆపి అడిగింది. అమ్మ చాలా అందంగా ఉంటుంది, చంద్రుడు గొంతు పిగిల్చుకుని అన్నాడు. తార మాటలు అతనిలో తాత్కాలికంగా పుట్టిన బెరుకుని చెరిపివేస్తున్నాయి. నాకంటేనా? తార నవ్వుతూ అంది. చంద్రుడు తలెత్తి చూశాడు. తార కళ్ళు చిలిపిగా నవ్వుతున్నాయి. ఎర్రటి పెదవులు కొద్దిగా విచ్చుకుని మల్లెమొగ్గల్లాంటి పళ్ళని చూపిస్తున్నాయి. చెప్పు చంద్ర, మీ అమ్మగారు అందంగా ఉంటారా? నేను అందంగా ఉంటానా? తారకంఠంలో చిలిపితనం రాగాలు తీసింది. చంద్రుడు పెదవి కదపకుండా తారమొహంలోకి చూస్తూ ఉండిపోయాడు. తార చిన్నగా నవ్వింది. చెప్పవు? ఇద్దరూ ఇద్దరూ అందంగా ఉంటారు, చంద్రుడు తడబడుతూ అన్నాడు. తార పగలబడి నవ్వింది. పిచ్చి చంద్ర అంది నవ్వు ఆపి. ఊ తిను అంది చంద్రుడి విస్తరిని చూ చూస్తూ తార. కడుపు నిండింది, చంద్రుడు మెల్లగా అన్నాడు. తార ఎంగిలి విస్తర్లను తీసుకుని పైకి లేస్తోంది. ప్రాణం వచ్చినట్లు ఆమె పైట మళ్ళీ జారింది. ఉస్, ఇవాళ ఈ పైట నా ప్రాణాలు తీస్తోంది చంద్ర అంది సాభిప్రాయంగా తార. అప్పటికే ఆమె అటువైపు తిరిగి ఉంది. చంద్రుడు ఆమె వెనక వైపు నుండే నేల మీద పడిన పైటను అందుకొని ఎడమ చేత్తోనే ఆమె భుజం మీదికి సర్దాడు. భుజం మీద చంద్రుడు సర్దిన పైటను గెడ్డంతో అదుముకుంటూ చంద్రుడి వైపు వాలుగా చూసింది తార. ఈ నారచీరలింతే జారిపోతూ ఉంటాయి. తార నడుస్తూ వెళ్తోంది. కొలనిగట్టున నడుస్తున్న హంస గుర్తుకు వచ్చింది చంద్రుడికి. వెనుక నుంచి తార సౌందర్యం ఇనుమడింపు కావిస్తోంది. తను సిగ్గుపడుతూ మర్యాద కోసం ఇద్దరూ అందంగా ఉంటారు అన్నాడు. కానీ అమ్మ అందం వేరు, తార అందం వేరు. ఏదో పిలుపు వినిపించి చంద్రుడు తటాలను వెనుదిరిగి చూశాడు. అతని చూపులు తోటలో ఆత్రంగా వెతికాయి. చెట్ల కింద, పొదల కింద, పొదరిండ్ల కింద చీకటి దోబూచులాడుతోంది. చీకట్లో పొంచి ఉందా ఆమె? తనలాగే నిద్రకు దూరమై మనసును కెలికే మధురమైన ఊహలకు దగ్గరై తనలాగే ఆమె కూడా తోటలోకి వచ్చిందా? మధ్యాహ్నం భోజనం చేసినప్పటి నుంచి అతనికి ఆ జారిపోయే నారచీరే గుర్తుకొస్తోంది. ఆమె కంఠంలో వణికిన వీణలే అతని చెవుల్లో, అతని హృదయంలో మారుమ్రోగుతున్నాయి. చంద్రుడు అక్కడా ఇక్కడ నక్కి దాక్కున్న చీకట్లలో ఆమె కోసం ఆశగా ఆతృతగా వెతుకుతూ చప్పుడు చేయకుండా తిరుగుతున్నాడు. ఏదో పిలుపు ఇందాకటిలాగా అతన్ని పిలిచింది. చంద్రుడు తల తిప్పి చూశాడు. గుబురు కొమ్మల్లో ఆకులు చప్పుడు చేశాయి. ఏదో రెక్కల చప్పుడు. ఇందాకటి నుంచి తనను పిలిచిన పక్షి ఎగిరిపోయింది. చంద్రుడు బరువుగా నిట్టూర్చాడు. ఆమె ఆమె గురుపత్ని. అలా నారచీర జారిపోవడం నిత్యము జరిగేదేనేమో. సమీపంలో ఉన్న గురువుగారో శిష్యులో ఆ పైటను సర్దడం సాధారణంగా జరిగిందేమో. అందగత్తె అయిన స్త్రీని అతి సమీపంలోంచి మొదటిసారి చూసినందుకు తాను ఉక్కిరిబిక్కిరి అవుతున్నాడా? ఆమె కళ్ళు అందరినీ ఒకలాగా, తనను మాత్రం మరొకలాగా అర్థవంతంగా సందేశాత్మకంగా చూస్తున్నాయా? ఎటూ తేల్చుకోలేని చంద్రుడు విద్యార్థుల విడిది వైపు బరువుగా అడుగులు వేశాడు. అంతసేపు ఒక పొదచాటు నుండే చంద్రుణ్ణి గమనిస్తూ ఉండిపోయిన పరిచారక పుంజికస్థల పెదవి విరుచుకుని తన పర్ణశాల వైపు వెళ్ళింది. అప్సరస అయిన తనను ఆ మహేంద్రుడు గురువుగారి ఆశ్రమ పరిచారకగా నియమించి స్వర్గలోకం నుంచి ఇక్కడికి పంపించి వేశాడు. ఆశ్రమ జీవితం తనకు విసుగు పుట్టించి వేసింది. గురుపత్ని చెప్పే ఆ పని ఈ పని చేయడం, రోజు ఉదయం గురువుగారి దేవతార్చనకు పువ్వులు కోసి తెచ్చి సమర్పించుకోవడం, విద్యార్థుల విడిదిని శుభ్రం చేయడం, నిత్యం ఇవే పనులు. పుంజికస్థల నిట్టూర్చింది. ఒక ఆట లేదు, ఒక పాట లేదు, ఒక వినోదం లేదు, ఒక వేడుక లేదు. తాను అటూ ఇటూ వయ్యారంగా అడుగులేస్తూ ఉంటే సరసోక్తులు ఛలోక్తులు రువ్వే దేవయువకులు లేరు. హుం, ఆ ఊర్వశిలాగో మేనకలాగో ఆటాపాటా వచ్చి ఉంటే దేవరాజు తనని ఇక్కడికెందుకు పంపిస్తాడు? ఈ ఏకాంతవాస శిక్ష ఎందుకు విధిస్తాడు? అప్సరసగా జన్మించిన తనకు అప్సరసగా జీవించే అదృష్టం లేదు. పుంజికస్థల బరువుగా నిట్టూర్చింది. విద్యార్థులు కళ్ళు మూసుకుని వేదసూక్తాన్ని వల్లెవేస్తున్నారు. బృహస్పతి అరమోడ్పు కళ్లతో ఏకాగ్రతగా ఆలకిస్తున్నాడు. చంద్రుడు కళ్ళు మూసుకోలేదు, వల్లెవేయడం లేదు, ఆలకించడమూ లేదు. అతని చూపులు ఆశ్రమ వాతాయనం మీదే ఉన్నాయి. వాతాయనం ముందు వయ్యారంగా నిలుచుని తన వైపే చూస్తున్న తార మీదే ఉన్నాయి. తనను చూస్తున్న తార కళ్ళు నవ్వుతున్నాయి, పెదవులు నవ్వుతున్నాయి. చంద్ర! బృహస్పతి కంఠస్వరం చంద్రుని ఉలిక్కిపడేలా చేసింది. చూపుల్ని తిప్పి ఆందోళనగా చూశాడు చంద్రుడు గురువుగారి వైపు. బృహస్పతి కళ్ళు తీక్షణంగా అతన్నే చూస్తున్నాయి. నీ మనసు పాఠం మీద లేదు. క్షమించండి గురువుగారు, చంద్రుడు సిగ్గుపడుతూ అన్నాడు. విద్యార్చనలో విద్యార్జనలో ఏకాగ్రత అవసరం, బృహస్పతి మందలింపుగా అన్నాడు. జాగ్రత్త సుమా.